Six pocket syndrome, little emperor syndrome అనే పదాలు మనం వింటున్నాము. ఇది ముఖ్యంగా ప్రస్తుతం ఇండియాలో ఈ పదాల మీద డిస్కషన్ ఎందుకు జరుగుతుందంటే, నిన్న జరిగిన కోన్ బనేగా కరోడ్పతిలో అమితాబ్ బచ్చన్తో ఒక ఫిఫ్త్ క్లాస్ అబ్బాయి ప్రవర్తన గురించి సోషల్ మీడియా అంతా కూడా ఈ సిక్స్ పాకెట్ సిండ్రోమ్ గురించి డిస్కషన్ జరుగుతుంది. ఈ సిక్స్ పాకెట్ సిండ్రోమ్ అనేది చైనాలో విరివిగా వాడతారు. ఇది అక్కడి నుంచే వచ్చింది. ఇది పిల్లల ప్రవర్తనకు సంబంధించిన ఇష్యూ. సిక్స్ పాకెట్ అంటే పేరెంట్స్ ఇద్దరు, గ్రాండ్ పేరెంట్స్ నలుగురు, mother's parents and father's parents 2 2 and parents ఇద్దరు. వీళ్ళు అతి గారాభము, చనువు ఇవ్వడము, అలసు, protective way of growing up of child, దీనివలన అనేక ప్రాబ్లమ్స్ చైల్డ్లో వచ్చే అవకాశం ఉంది. ఇది వన్ చైల్డ్ పాలసీ వల్ల వస్తాయి. ఎందుకంటే ఆ పిల్లలకు బ్రదరు సిస్టర్ ఉంటే షేరింగ్, కన్సర్న్ అనేది ఉంటుంది. సో బ్రదర్ సిస్టర్ లేరు, సింగిల్ చైల్డ్ కాబట్టి ఈ సిక్స్ ప్యాకెట్ సిండ్రోమ్ డెవలప్ అవుతుంది. అది కూడా ఈ పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ యొక్క అతి గారాభం వల్ల అని అంటున్నారు. దీనివల్ల పిల్లల లోపల ఓర్పు, సహనం లేకపోవడము, అహం పెరగడము, అతి విశ్వాసం పెరగడము, అండ్ ఎవరు పెద్దవాళ్ళు ఏదైనా చెప్పినా దాన్ని తిరస్కరించడము, దాన్ని కాదని అనడము, ఇంకా దురుసు ప్రవర్తన, పెద్దవాళ్ళ పట్ల మర్యాద లేకపోవడము, తను అనుకున్నదే కావాలి అని సాధించే మనస్తత్వము, అబద్ధాలు చెప్పడము, మోసం కూడా చేయడానికి వెనుకాడరు. సో మానసికంగా బ్యాలెన్స్ ఉండకపోవడము, ఎక్స్ట్రీమ్గా బిహేవ్ చేయడము, సెల్ఫ్ డిసిప్లిన్ ఉండకపోవడము, ఇవన్నీ కూడా ఈ యొక్క బిహేవియర్లో పార్టు.